నమస్కారం, welcome to our channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు మరొక 2 రోజుల్లో రైతు రుణమాఫీకి సంబంధించి కీలక ప్రకటన అయితే చేయబోతున్నారు. ఆ వివరాలన్నీ కూడా మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. ఇక ఏ అర్హతలు ఉన్న వారికి రైతు రుణమాఫీ వర్తిస్తుంది, అలాగే ఎంతవరకు రుణాలు తీసుకున్న వారికి రుణమాఫీ చేస్తారు, విడతల వారీగా చేస్తారా లేకపోతే ఒకేసారి చేస్తారా అనే వివరాలన్నీ కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసేయండి, తెలిసిన వాళ్లకు వీడియోను షేర్ చేయండి. చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. దయచేసి ఇప్పుడే ప్రతి ఒక్కరు కూడా వీడియోను సబ్స్క్రైబ్, వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఊహించని ప్రకటన అయితే తీసుకొచ్చారండి. ఇక ఎట్టకేలకు రైతు రుణమాఫీ అంశాన్ని అయితే తీసుకురావడం జరిగింది. ఇక ఎల్లుండి ఉగాది రోజునైతే మనకు ఎన్నికల మేనిఫెస్టో విడుదల సందర్భంగా ఈ ఎన్నికల మేనిఫెస్టోలో మనకు దాదాపు రైతులకు 2 లక్షల రూపాయల రుణమాఫీని అయితే ప్రకటించబోతున్నారు. ఇక ఈ 2 లక్షల రూపాయల రుణమాఫీకి సంబంధించి విధి విధానాలు కూడా ఖరారు చేయబోతున్నారు. అంటే కేవలం మీ అర్హతలు ఉన్న వారికి మాత్రమే ఈ రైతు రుణమాఫీ కింద 2 లక్షల రూపాయలు చేసే విధంగా కూడా ఏర్పాట్లు అయితే జరుగుతూ ఉన్నాయి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా రుణమాఫీ వర్తిస్తుందని, ప్రతి రైతు కూడా మనకు వెంటనే ఏదైనా బకాయిలు ఉంటే కూడా మీరు క్లియర్ చేసుకోవాలని, అలాగే రెన్యువల్స్ ఉంటే కూడా రెన్యువల్ చేసుకోవాలని మనకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే సూచిస్తుంది. ఇక మరొకసారి అధికారంలోకి వచ్చిన మరుసటి రోజే తొలి సంతకం రైతు రుణమాఫీ పైన చేస్తామని, అలాగే మనకు 2 విడతల్లో మనకు 2 లక్షల రూపాయల రుణమాఫీ చేస్తామని కూడా ప్రకటించడం జరిగింది. ఇక ఏదేమైనా దీనికి సంబంధించి కొన్ని అర్హతలు, కొన్ని కొత్త రూల్స్ని అయితే తీసుకొస్తారు. ఇవన్నీ కూడా వచ్చిన వెంటనే కూడా మన ఛానల్ ద్వారా అప్డేట్స్ అయితే వస్తూ ఉంటాయి. వెంటనే వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి.